నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో భవనాల నిర్మాణాల తీరుపై ఇప్పటి వరకు చర్చలు కొనసాగక ఇప్పుడు సెటర్లు పేలుతున్నాయి. రాజధాని నిర్మాణం అనే ఎపిసోడ్లో డిజైన్ల దశలో అనేక ట్విస్టులు ఎదురవుతున్న నేపథ్యంలో భవనాలకు అత్యుత్తమ డిజైన్లు చేస్తున్నామనేది అరిగిపోయిన రికార్డు అని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. డిజైనర్ల ఖరారులో జాప్యం కారణంగా రాజధాని అమరావతి నిర్మాణంలో అడుగు ముందుకు పడడం లేదు. తద్వారా రాజధాని ప్రాంతంలోని ప్రభుత్వ భవనాలు, ఐకానిక్ భవనాల డిజైన్లు ఇప్పటికీ ఓ కొలిక్కి రాకపోవడంతో రాజధాని నిర్మాణ పనులు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లు ఉన్నాయి. దీంతో ఎప్పుడు డిజైన్లు ఓకే అవుతాయి, ఇంకెప్పుడు పనులు ప్రారంభమవుతాయనేది సందేహాలు పలువురు వ్యక్తం చేస్తున్నారు. అమరావతి నిర్మాణంలో భాగంగా తొమ్మిది వందల ఎకరాల్లో ప్రభుత్వ కార్యాలయాల కాంప్లెక్స్లు, హైకోర్టు, అసెంబ్లీ భవన నిర్మాణాలకు సంబంధించి తొలుత జపాన్కు చెందిన మాకీ సంస్థను కన్సల్టెంట్గా నియమించారు. అయితే ఆ సంస్థను రూపొందించిన డిజైన్లపై ప్రజల నుండి పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో కన్సల్టెన్సీని ప్రభుత్వం రద్దు చేసింది. తాజాగా లండన్కు చెందిన నార్మన్ పోస్టర్ అనే సంస్థకు ఈ బాధ్యతలు అప్పగించింది. ఇప్పటికే ఆ సంస్థ ప్రాథమికంగా తొమ్మిది వందల ఎకరాల్లో హైకోర్టు, అసెంబ్లీ భవనాలకు సంబంధించి డిజైన్లు రూపొందించి అధికారులకు అందజేసింది. అయితే గతంలో డిజైన్లపై వచ్చిన విమర్శలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం దీనిపై ఆచితూచి వ్యవహరిస్తుండడం ద్వారా ఇది సుదీర్ఘ సమయం తీసుకుంటుంది. ఒకవైపు నార్మన్ పోస్టర్ సంస్థ డిజైన్లు సిద్ధం చేస్తున్నప్పటికీ ఐఐటి, ఎన్ఐటి వివిధ రంగాలకు చెందిన నిపుణులు సలహాలు తీసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. దీంతో డిజైన్ల ఖరారు ప్రక్రియలో మరింత జాప్యం అనివార్యం కానుంది.